బ్రహ్మశ్రీ చంద్రశేఖర శాస్త్రి గారిని మహాభారత ప్రవచనం ప్రారంభించవలసినదిగా నేను కోరుతున్నాను.
అభ్రశ్యామః పింగజటాకలబద్ధకలాపః ప్రహంసుర్దండీ కృష్ణమృగత్వక్పరిధానః సర్వాన్ లోకాన్ పావయానః కవిముఖ్యః పారాశర్యః పర్వసు రూపం వివృణోతు. సభాయీ నమః. ఇది చాలా అదృష్టమైన రోజు నాకు. నాకు చిరకాలం నుంచి పెద్ద కోరిక ఉండేది. ఆ కోరిక తీరనేలేదు. నన్నయ్య భట్టారకుడు రచించిన భారతాన్ని చెబుతూ షష్ఠి పూర్తి చేసుకున్నా గాని నన్నయ్య గారి స్థానమైన రాజమండ్రిలో, తిక్కన సోమయాజి స్థానమైన నెల్లూరులో భారతం మాత్రం చెప్పలేకపోయినా. ఇది చాలా పెద్ద కొరత. నెల్లూరులో చాలా ప్రోగ్రాములు చెప్పా, భారతం చెప్పడం కుదరలే. అప్పటికి ఏదో వెళ్ళినప్పుడు ఆ భారత సందర్భం ఇంతో అంతో తగుల్చేవాడిని. అట్లాగే మిగిలింది రాజమండ్రి కూడా. రాజమహేంద్రవరం, రాజులకు మహేంద్రుడు, రాజరాజ నరేంద్రుడు. మహేంద్రుడి వంటి రాజు ఇక్కడ రాజరాజ నరేంద్రుడు అంటే నరేంద్రుడే గాని మహేంద్రుడి వంటి వాడు. ఆ మహేంద్రుడికి బృహస్పతి గారు దొరికినట్లు రాజరాజ నరేంద్రుడికి నన్నయ్య మహానుభావుడు దొరికాడు, భట్టారకుడు. కవిత్రయం ఉన్నారు, సంగీతత్రయం ఉన్నారు, మూర్తులు ఉన్నా ప్రథమమూర్తే ప్రధానం. త్యాగరాజ, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితులు ముగ్గురున్న పేరుకు త్యాగరాజ్ త్యాగరాజే. ముగ్గురు భారతాన్ని రచించినట్టున్నా నన్నయ్య నన్నయ్యే. మొత్తం భారతం ఆయన రచించలేదు, అది ఈశ్వర విధానం. మొత్తం భారతం రచించడం వీల్లేదు, చాలా కష్టమైన పని.
అరణ్య పర్వంలో శారద రాత్రుల దగ్గర ఆగిపోయినాడు. అయినా పద్దెనిమిది పర్వాల ఫౌండేషన్ వేసి, రూపకల్పన చేసి, నిర్ణయించి, విభజించి, రససృష్టి చేసి నిలిపిన వాడు నన్నయ్య భట్టారకుడే. కనుక పద్దెనిమిది పర్వాల కర్తృత్వం ఆయనకు సంబంధించింది. ఇది మహత్తరమైనటువంటి గ్రామం. ఇందాక కృష్ణమూర్తి శాస్త్రి గారు చెప్పారు, గంగ ఒడ్డున కూర్చొని వ్యాసుల వారు రాశాడు బదరికాశ్రమం. మంది అలా కాదు, గోదావరి అన్నారు, కాదు కాదు, ఇది గంగ. తెలంగాణలో అందరూ గోదావరిని గంగా అనే పిలుస్తారు. వేములవాడ, ధర్మపురి, మంతెన గంగకి వెళ్ళొచ్చావా అంటారు. గంగా అనే వ్యవహారం తెలంగాణ అంతా గోదావరికి. మనకు కొంచెం సన్నిహితంగా కనపడుతుంది కనుక గంగను పెట్టుకొని దీన్ని కూడా గంగంటే ఐడెంటిఫికేషన్ పొరపాటు వస్తుందని గోదావరి అన్నారు. శివుడి జటాజూటంలో నుంచి వదిలితే అది ఏడు పాయలైతే అందులో ఒకటి భగీరథి అవుతే, తరువాత గౌతముడి ప్రార్థనతో మరల జటాజూటం కొంచెం వదులు చేస్తే పుట్టినది ఈ గౌతమి. గౌతముడు తెచ్చాడు కనుక గౌతమి. మనకెవరో కాటన్ దొరగారు కట్టారు అంతేనా ఆయన పేరు పెట్టుకున్నట్టుగా. కానీ శివుని యొక్క జటాజూటంలో వచ్చిన శుద్ధమైన గంగమ్మే ఈ గోదావరి. గోదావరి తీరానే కూర్చున్నాడు నన్నయ్య భట్టారకుడు వచ్చాడు ఇక్కడికి. అసలే ఆయన ఎక్కడి నుంచో వచ్చాడని కొంత, ఇక్కడ ఉన్నాడని కొంత ఏదో అంటారు. ఏమన్నా కృష్ణుడికి అర్జునుడికి కృష్ణుడు వచ్చినట్లు సారథ్యం నడపటానికి ఒక ఆయన కర్ణాటక నుంచే వచ్చాడు ఇక్కడికి, నారాయణ భట్టు. నారాయణ భట్టు సారథ్యంలో రాతగాడు లేనిది మాటగాడు లేడు. నేను రామాయణం రాయాలని ముప్పై సంవత్సరాలు పైన విచారించి వస్తే రాతగాడు దొరక్క కూర్చున్నా. అది ఈశ్వరానుగ్రహంతో రెండేళ్ల కిందట పూర్తయింది. రామాయణ రహస్యదర్శి నా అనుభవం దాంట్లో చూపించాలని. నాకు మొదటి నుంచి గ్రంథాల యందు ఒక ఆలోచన ఏమిటంటే దీని ఎందున్న విమర్శలకి సమాధానం చెప్పాలని. ఇది సార్వజనీనకంగా అందరూ ప్రజలకు అందుబాటు అయ్యేటట్టుగా దీని విషయ వివరణ చెయ్యాలని.
తెలుసుకుంటే ఎవడికి సందేహం రాదు, తెలియకపోతే అన్ని సందేహాలే. మాకు భారతం తెలియబోవటం ఏంటండి? బొమ్మల భారతం ఉంది, టీవీలో భారతం చూశాం, భారతం ఎన్నోసార్లు చదివాం, ఎన్నో అంతవల్ల సందేహాలు పెరుగుతాయి కానీ పోవు. సందేహాలు పోగొట్టేటట్టుగా భారతాన్ని మనం అభ్యసించాలి. ఇది చాలా పవిత్రమైన గ్రంథి గ్రంథుల గ్రంథం ఇది. అష్టౌ శ్లోక సహస్రాణి అష్టౌ శ్లోక శతాని చ అహం వేద్మి శుకో వేత్తి సంజయో వేత్తి వా నవ. ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ. ఇది నాకు తెలుసున్నాడు, దాని అర్థం వ్యాసుల వారు. మా కుమారుడు శుకయోగి సర్వవేత్త గనక ఆయనకు తెలుసు. ఈ ధృతరాష్ట్రుడికి గీత భగవద్గీత చెప్పిన సంజయుడు తెలుసో తెలియదో అన్నాడు. అప్పుడు సందేహం వచ్చింది, అసలు దీనికి రాసిన వాడి పేరు లేదేమయ్యా, ఆయనకు తెలియదా అని. మహాభారతాన్ని మనస్సుతో నిర్ణయించుకున్నాడు వ్యాసుల వారు. మంచి రైటర్ కావాలని చూస్తున్నాడు లేఖకుడి కోసం. లేఖకుడి కోసం చూస్తే ఆ లేఖకుడు దొరకలే. బ్రహ్మగారిని ప్రార్థించాడు. ఒక్కడే మహావిద్వాంసుడు ఉన్నాడు నీ గ్రంథం తెలియదగిన వాడు. ఆ గ్రంథం తెలియదగిన మహానుభావుణ్ణి నువ్వు లేఖకుడిగా పిలవమన్నారు. గణానాం త్వా గణపతి కుంభవామగే కవిం కవీనాం కవీనాం కవీం, కవులకు కవి ఆయన్ను కోరమన్నారు. అప్పుడు గణపతిని ప్రార్థిస్తే వచ్చాడు ఆయన. అయ్యా నేను గ్రంథం రాయాలా, నువ్వు రాస్తూ ఉండాలి, చెప్తూ ఉంటా అన్నాడు. నీకంటే పని పాట లేదు, నన్ను పిలవని వాడు లేడు, పూర్వానికి పిలుస్తాడు, అపరానికి పిలుస్తాడు, విడుదుంపదిగా మోటార్ సైకిల్ ప్రారంభోత్సవానికి పిలుస్తాడు, సినిమా ప్రారంభోత్సవానికి పిలుస్తాడు, ఎవడో వాడు పిలుస్తూ ఉంటాడు. పసుపు గణపతిని పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి రమ్మంటాడు. నాకు క్షణం తీరిక కాదే, నీకంటే గడ్డాలే, నీకేం పనుంది, ఇక్కడే కూర్చుంటావు, ఇట్లాగే ఆలోచిస్తుంటావు. ఒక్క పని చెయ్యి, నేను ఊ అనగానే నువ్వు చెబుతూ ఉండాలే, ఎప్పుడు అన చెప్పకపోతే అప్పుడు ఘంటం పారేసిపోతా అన్నాడు. వ్యాసుల వారు నారాయణుడు కదండి. నల్ల మామాయంచు నారాయణుని పర్యాచగాలాడు మేనల్లు కుర్రా, కరుణశ్రీ గారు రాస్తాడు. మేనల్లుడు గణపతి, మేనమామ నారాయణుడు. ఒకరెత్తులు ఒకరు తెలియకుండా ఉంటాయా? ఎప్పుడైతే ఏ మాట అన్నాడో మేనమామ గారి వ్యవహారం చూడండి వ్యాసుల వారు.
అజ్ఞాత్వా మాలిక క్వచిత్. నేను చెబుతాను, దానికి అర్థం నీకు తెలియకుండా మాత్రం రాయొద్దన్నాడు. నీకు తెలిస్తే రాయి. నాకు తెలియకపోవటం ఏమిటి? విద్య అనేదానికి ఇద్దరు బ్యాంక్ సిస్టంగా ఒకరు మేనేజర్ అయితే ఒకరు cashier, head count accountant, head cashier. బ్యాంకుల్లో తేడా. ఆయన సంతకం చేస్తాడు, డబ్బు ఇస్తాడు. ఆయన సంతకం చెయ్యంది హెడ్ క్యాషియర్ గారు మన మేనల్లుడు గారు మేనమావ కదా అని దగ్గరికి వెళ్ళినా ఏ ఇవ్వలేడు. ఎట్టు ఇస్తాడు? ఇస్తే రెండు చేతులకు. విద్య అనేదానికి సిగ్నేచర్ చేయవలసిన వాడు గణపతి. మనకు అది తెలియదు. సరస్వతి పటం పెట్టుకో కూర్చుంటా ఆయన హెడ్ క్యాషియర్ ఏం చేస్తుంది పాపం? చెక్కు రానివ్వయ్యా ఇస్తానంటు. చెక్కు మీద సైన్ చేయాల్సింది ఆయన గణపతి. కనుక విద్యా ప్రదాత ఆయన, పంచిపెట్టేది ఈమె. ధనప్రదాత శంకరుడు శివుడు, పంచిపెట్టేది లక్ష్మీదేవి. శుక్రవారం పూజలు చేస్తారు, అభిషేకం చేయరు. వీడు తెలిసి చేస్తేగా. రుద్రాభిషేకం చేస్తే ఐశ్వర్యం వస్తుంది, విష్ణుమూర్తిని కొలుస్తే ఐశ్వర్యం రాదండి. యస్య అనుగ్రహం ఇచ్చామి తస్య విత్తం హరామ్యహం. నువ్వు నా వైపు ఎక్కువగా తిరిగావంటే నీ జేబులోది నేను కొట్టేస్తాను అన్నాడు. ఈశ్వరుడు అలా కాదు, భోళా, అడిగితే చాలు ఇవ్వందంటూ లేదు. కనుక ఇక్కడ అది సూక్ష్మం. అలాగే అంత గణపతికి నీకు తెలిస్తే రాయమంటాడా? ఓం అన్నాడు. ఓమిత్య అంగీకారి, అలాగేలే అన్నాడు. ఏ రాస్తున్నాడు. రాస్తూ రాస్తూ ఉండగా వీడు తొందర పెట్టేస్తున్నాడు. ఒక్క ఘట్ట శ్లోకం పడేసేవాడు. అది పీక్కున్న అర్థం కాకుండా అటు తిప్పితే ఒక అర్థం, ఇటు తిప్పితే ఒక అర్థం, ఎటు పోవాలో యాక్సిడెంట్ అవుతుంది భయం. ఈయన బుర్ర పీకులాడేటప్పుడు ఇవాళ కాదు అంటే రేపు రాద్దాంలే అనేవాట గణపతి. నాకు టైం ఇచ్చావు, కొంత గ్యాప్ పో వెళ్ళి రమ్మన్నాడు. ఇట్లా వ్యాసుల వారు రాసింది మూడేళ్లు. గణపతికి గుక్క తిప్పుకునేటట్టుగా ఉన్న శ్లోకాలు ఏరాడు మళ్ళీ ఈ లక్షా యాభై వేల ఇరవై ఐదు శ్లోకాలలో సవా లక్ష అన్నారు దీన్ని. లక్ష శ్లోకం ఇక్కడ. ఇక్కడే కాదండో, పితృలోకంలో, బ్రహ్మలోకంలో, విష్ణులోకంలో, స్వర్గలోకంలో రోజు భారత ప్రవచనం జరుగుతూ ఉంటుంది. అసిత దేవలుడు, నారద మహర్షి, శుకయోగి, ఇక్కడ పరే వ్యాసంపాయనుడు, ఇలా ఆ గ్రంథాన్ని ప్రవచనం చేస్తూ ఉంటారు.
ఇందులో ఏడాడు ఎన్ని వచ్చినాయి ఘట్ట శ్లోకాలని? ఎనిమిది వేల ఎనిమిది వందలు కనపడ్డాయి. నదీజ లంకారి వనారి కేతు నగేశ్వరో నామ నగాదిసు నరారిసూను ఏష అంగనావేషధర కిరీటి జిత్వా వయం నేష్యతి చాద్యగావః. ఎగ్జాంపుల్కు ఒక ఘట్ట శ్లోకం. నది అనేటప్పటికీ జలం అనిపిస్తుంది అర్థం, అంతే కదండి. నది పక్కన జలమేగా. నదీజ విరాట పర్వంలో ద్రోణుడు భీష్ముణ్ణి పిలిచి అంటాడు, ఓ గంగాపుత్ర, లంకేశవనారికేతు, లంకగా ఈశ్వరుడు రావణుడు, వాడి యొక్క శత్రువు వా అశోకవనం వనం, దానికి శత్రువు హనుమంతుడు, అది జెండా మీద గలవాడు, జెండాపై కపిరాజు. మా తిరుపతి వారు అందుకున్నారు, జెండా మీద కపిరాజు గలవాడు అర్జునుడే. నగహ్వయ, ఒక వృక్షం ఉంది ఆ పేరుతో అర్జున వృక్షం. నగ అరిసూను, పర్వతాలకు శత్రువు అయిన దేవేంద్రుడి యొక్క కుమారుడు. ఏష వచ్చినవాడు ఎవరు? అంగనావేషధర, స్త్రీ వేషం ధరించే వచ్చాడు బృహన్నల వేషంలో. కిరీటి జిత్వా వయం అని ఉంది, వయం కాదు జిత్వా, యము జిత్వా గాహ నేష్యతి తమ్మవా. పదం పదం అక్షరం అక్షరం. గావహ అంటే అర్థం వేరైపోతుంది. గాహ ద్వితీయ విభక్తి గోవులు, వహ అది ద్వితీయ విభక్తి. గాహ వహ ఎం జిత్వా నేష్యతి తమ్ అవ. ఎం జిత్వా ఏ దుర్యోధనుణ్ణి ముందు తలకాయ కొడతాడు ఇవాళ, వాడు కప్పి కసితో వచ్చాడు. ఎవణ్ణి గెలిచి గోవులను మిమ్మల్ని గెలిచి గోవుల్ని మరణిస్తాడో ముందు ఆ దుర్యోధనుణ్ణి రక్షించడయా, గోవులు పోతే పోయినాయి, గోవులతో మనకేం పని, వీడి కొంప మునుగుతుంది ముందు అని హింటిచ్చాడు ద్రోణాచార్యుడు భీష్ముడికి. కనుక భారతం అంతా మయసభ లాంటిది. ఒక శ్లోకం చదివితే అది అర్థం మనకు ఒకటవుతుంది.
అసలర్థం తెలియటం కష్టం. భారతేత్ అర్ధగౌరవం, గురు కటాక్షం వ్యాసానుగ్రహం ఉండాలి. దానికి తగినంత శాస్త్రజ్ఞానం ఉండాలి, దానికి తగిన మూలాధారం వేదం ఉండాలి, శౌతస్మార్తాలు తెలియాలి. ఎన్ని చిక్కులున్నాయి పురాణం. పురాణం అంటే మామూలుగానా? అజాన్హవై పృశ్చి బ్రహ్మస్వయం భవ్యనస్తు స్వాధ్యాయ బ్రాహ్మణంలో చూపిస్తాడు. ఇందాక చెప్పారు గోపాలకృష్ణమూర్తి గారు. పురాణములు వేదంతో సమానం. వేదం వేరు పురాణం వేరనుకుంటే పొరపాటు. బ్రహ్మదేవుడికి ఐదు తలకాయలు ఉండేవి వెనక, నాలుగుడితో నాలుగు వేదాలు, ఒక తలకాయతో పురాణాలు పఠించాడు, ఇతిహాస పురాణాలు. బ్రహ్మదేవుడి తలకాయ పోయింది పాపం గ్రహచారంతో, శంకరుడి శూలంతో నాలుగు ముఖాలు వాడైనాడు. అట్టాగే ప్రపంచంలో పురాణ గౌరవం పోయింది. పురాణానికి వెళ్ళొచ్చావా, అత్తగారిని కోడలు పంపిస్తుంది పోరగాళ్ళని తీసుకెళ్ళమని. కొంపలో అల్లరిగా ఉంది, ఈ ముసలిదాన్ని ఆ పిల్లల్ని ఆ పురాణం చెప్పే శాస్త్రులు నెత్తినేస్తే వాడు దంటాలు పడతాడు. ఈ లెవెల్కి తెచ్చారు మనవాడు. శాస్త్ర పండితులు ముట్టుకోలే, అస్పృశ్యుడి కింద చూశారు పురాణాన్ని. మన పాండిత్యానికి వెలుగు వెలితి తగ్గుతుంది, వెలితవుతుందని. వేదం వారు అసలు రాలే, ఇద్దరూ రాకపోతే మరి పురాణం గతి ఏమవుతుంది? పాపం ఎవరో పొట్టపోసుకోవడానికి ఏదో పైన శ్లోకం కింద తాత్పర్యం చూసి వాడి ఇష్టం వచ్చింది చెప్తాడు. తిన్నావా పురాణం అన్నారు. ఈ పురాణం విని మన కవులు ఇష్టం వచ్చినట్లు రాశారు. శశిరేఖా పరిణయం, మాయాబజార్, గయోపాఖ్యానం, కృష్ణ తులాభారం లేవు అసలు. మూడు కల్పన. గయోపాఖ్యానం చిల్ప చిలకవర్తి వారి కవితా ప్రపంచ వైభవం. కోటి యొసంగి నన్ విడువగూడదు వినిని. ఏం అర్జునుడో బ్రహ్మాండం, నాటకాలు అద్భుతంగా నడిచినాయి. ఆ ఉత్తరా సుబ్బారావు గారి శిల్పం కృష్ణ తులాభారం చూడండి. ధనముల ధనేతరంబుల తులతూపనగునే. ఏం పద్యాలండి మన కవులు. అంతా రాజమండ్రే ముఖ్యం, రాజమహేంద్రవరం. యాస్థానంలో నుంచి గౌతమి తరంగ ఉత్తుంగ భంగాల యొక్క ఆ శిఖరాలు తగిలి విద్వాంసులైపోయినారు. రెండే రెండు నదులు ఉన్నాయి, వాటి వాసన తగిలితే బ్రెయిన్ పెరుగుతుంది.
వికసిస్తుంది, మహాపండితులవుతారు, కళను పోషిస్తారు. ఒకటి గౌతమి గోదావరి, రెండోది కావేరి. సంగీతం, ప్రబంధం, నాటకం, వ్యవహారం, అబ్బో ఈ రెండు నదుల మీదే ఆధారపడ్డాయి. పురాణ ప్రవచనం అంటే ఏమిటని అసలు ఇదేమిటయ్యా? పురాణం అట్లా ఉంచండి, అది వేదం వంటిది. వేదం అంటే మనకు బాగా అర్థం చేసే లిపిలు, అర్థం చేసే అక్షరాలతో, అర్థం చేసే భావాలతో అర్థం కాని వేదాన్ని కూడా వివరించడానికి పుట్టింది ఇతిహాస పురాణాలు. సరే, మరి ఇది చెప్పడం అంటే ఏమిటని నా దృష్టి మనవి చేస్తున్నా, ఇదో పెద్ద నిర్ణయం అని కాదు, నా పిచ్చి. పురాణ ప్రవచనం ఒక ఆర్ట్, కళ, నో పాండిత్యం. ఇదొక కళ. మీకు మేము పురాణం చెబితే మీకు ఆ కోర్టు కనపడాలి. శాస్త్రులు గారు పొడుంకాయ శాలువా కాదు. నేను పురాణం చెబుతూ ఉంటే అట్లా లేచి మేము చూస్తున్నామని అన్నవాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ హృదయంలో ఆ స్థాయి ఉండొచ్చు. విశ్వరూప దర్శనం అని భారతంలో వస్తే మేము విశ్వరూపం చూశామనే వాళ్ళు ఉండేవాడు. ఈ దృశ్యమా, పిక్చరా? కాదు, పిక్చరైజ్ చేయటం తెలియాలి. అది మీలోకి వెళ్ళాలి. చదువవచ్చు గ్రంథ సముదాయమంతయు, కృతులలోన నెరసులు ఏరవచ్చు, రసము సృష్టి చేయు ప్రజ్ఞా విశేషంబు చదువు కాదు సాధనమున రాదు అన్నాడు కవి. ఇదొక ఆర్ట్, రస సృష్టి. మీ హృదయాల్ని లాగాలి, మీలోకి మేము వెళ్ళాలి, మా మాటలు మీకు హత్తుకోవాలి, మీకప్పుడు దర్శనం అవుతుంది. కానీ మా పురాణం చెప్పే పురాణం చెప్పడం అంటే ఏమిటి? ఆరతి పళ్ళెం పడుతూ ఉంటారు, టకటకా పడుతూ ఉంటే ఏమండి ఏమిటి ఎంత పడ్డదో లెక్క పెడతాడు వాడు. చప్పుళ్ళు నిన్నైనాయి రూపాయలా అర్ధ రూపాయలా అని. అదే నీ పురాణానికి ఫలం. పురాణం తపస్సు ముందందుకే ప్రారంభం ధ్యానం, ఉపసంహారం స్వస్తి ప్రజాభ్య, రెండిటి మధ్య పురాణం. కనుక సంప్రదాయంలో ఆది సురటి అంత్య, ఆది నాట అంత్య సురటి రాగాల యొక్క నిర్ణయం. సురటి రాగంతో ప్రారంభించాలి, నాట రాగంతో వదిలేసేయాలి. రెండు రాగాలు ముఖ్యం. కుశీలవౌ కుశలవ నామధారిణౌ. తాను రామాయణం రాసి ఉత్తరకాండతో కూడా జాగ్రత్త పెట్టి అట్టే పెట్టాడు. ఎందుకని ప్రయోగించేవాడు దొరక్క. పురాణం అంటే చచ్చనుకుంటున్నారు, పురాణం అంటే చాలా కష్టం.
పురాణానికి గాత్రం ఉండాలి, సంగీత జ్ఞానం ఉండాలి, మాటల కూర్పు ఉండాలి, వక్తృత్వం ఉండాలి, సందర్భ సమయోచితం ఉండాలి, సమన్వయ శక్తి ఉండాలి, శాస్త్ర పాండిత్యం ఉండాలి, వేద బలం ఉండాలి, సామాజికమైన ఆలోచన ఉండాలి. విలేజీ నుంచి ఢిల్లీ దాకా నేను అన్ని చోట్ల పురాణాలు చెప్పాను. వారు ఉందాక మన రాజుగారు చెప్పినట్లు ఒక సంవత్సరం పంచాంగ శ్రవణం ఇటు పివి నరసింహారావు గారు, ఇటు ఎన్టీ రామారావు. ఆ ఆ కల్చరల్ కమిషనర్ గారు వచ్చి నా దుంప నా మీద పడ్డాడు. బాబో రెండు సింహాలు కూర్చున్నాయి, సెంట్రల్ చెప్పావంటే వీడు కోపడతాడు, స్టేట్ చెప్పావంటే వీడు మింగేస్తాడు, ఒక ఆయన కనపడకుండా ట్రీట్మెంట్ ఇస్తాడు, ఒక ఆయన తాత్కాలికం ఇచ్చేస్తాడు. ఎవరో మీకు తెలుసు, నాకు తెలుసు. మమ్మెట్లా రక్షిస్తావో అన్నాడు. నేనేమిటయ్యా, నేను నిమిత్త మాత్రుణ్ణి, నాదేమి లేదు, ఓన్లీ ఇన్స్ట్రుమెంట్. పలికించడివాడు రామభద్రుండట. ఇట్టి డివోషన్ కూడా ఉండాలి. ఊరికే పురాణం చెప్పాం, పొద్దున పురాణం చెప్పాం, సాయంత్రం సిగరెట్ తాగాం, వాళ్ళే చెప్పాం కానీ మనం చెప్పామా? పురాణంలో చెప్పారు ఉల్లిగడ్డ తినకూడదని చెప్పి సాంబారులో ఉల్లిగడ్డ రాత్రి వెయ్యవే అని చెబితే ఆ పెళ్ళాం కూడా కర్మందారు పురాణానికి వచ్చింది. మా వారు ఉల్లిగడ్డ మహాదోషం అన్నారా, నాకు తీసేసి వంకాయ ముక్కలేసింది. వాడు నానా గోల మందికి చెప్పా కానీ మనకే. ఇట్లాంటి పురాణం ఎప్పుడూ ప్రజలకు ఎక్కదు. మీరంతా సమష్టి చైతన్యం అన్నారు. మీరంతా మనుష్యులా? మగవాళ్ళంతా రామచంద్రులు, ఆడవాళ్ళంతా సీతలు. సమస్త హృదయాల్లో తస్య మధ్యే వన్నిశిక అనీయోర్ధ్వా వ్యవస్థిత నీలతో యద మధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వర నీవార శూకవత్తన్వి పీతాభాస్వశ్చనూపమా. సర్వత్రా ఉన్నవాడు ఈశ్వరుడు. ఇక్కడ వయస్సులు లేవు, లింగాలు లేవు, స్థానాలు లేవు, ప్రాంతాలు లేవు, భాషలు లేవు. ఇంతమందిలో ఉన్నటువంటి సంఘే శక్తి కలవు యుగే. మీరంతా ఇక్కడ వచ్చి కూర్చున్నారనుకోండి, భగవత్తత్వం వచ్చి కూర్చుంది ఇక్కడ. అదే చెప్పించాలి, మా చేత మేం చెప్పేది కాదు. ఇటువంటి దివ్యమైన ఒక కళ, అది భగవద్ అనుగ్రహం కావాలి, గురు కటాక్షం కావాలి, మన యొక్క స్వ ఎవరికో చెబుతున్నామనే భావం వదలాలి. పురాణం చెప్పడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆపేదాకా ఎవడొచ్చాడు, ఎవడు రాలేదు, ఎవడు కూర్చున్నాడు, ఏమైనాడు, ఏదీ తెలియని వాడే పౌరాణికుడు. కొంతమంది పురాణం చెబుతూ మధ్యలో ఆచార్య కోటేశ్వర దయచేసి దయచేసి కోటేశ్వరరావు గారు మహానుభావులు వారి కొమ్ములు అని మొదలు పెడతాడు. జటాయు సంభాషణ వదిలేసి మధ్యలోనే ఇలాంటి డివోషన్ లేని వాళ్ళు పురాణం చెప్పడం కష్టం. కనుక పండితులం కదా అని పురాణం చెబుతామనుకోవడం భ్రమ. మీరు చెప్పవచ్చు, ముక్కస్య ముక్కార్థ చెప్పవచ్చు, కానీ అనేక సందర్భాలను తెచ్చి అందులో కలగాపులం చేసి మీ హృదయాలను లాగి, హృదయం లాగద్దండి. ఖ్యాతి గడించుకున్న కవులందరూ లేరు తెనుంగు గడ్డపై, పోతన ఎన్నచో కరగిపోవు ఎడంద, జోహారు సేతకై చేతులు లేచు. ఈ జనవశీకరణ అద్భుత శక్తి చూడగా అతని పేరులో గలదో అతని గంటములో ననున్నదో. కనుక ఇది ఒక కళ, దీన్ని బ్రతికించాలి, దీన్ని నడవాలి. ఎంతో జనాన్ని కూర్చోబెట్టి చెప్పాడనుకోండి, అది కూడా చాలా జనాన్ని కూర్చోబెట్టాడు. ఏమయ్యా పురాణానికి వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చా? ఏం పురాణం అండి, ఏం చెప్పాడన్నా అదొక్కటే నాకు తెలియలేదన్నాడు. కేసు పోతే పోయింది కానీ ప్రేడలు పక్షిలాగా వాగాడు రా అన్నాడు. అదేం లాభం? అది ప్రామాణిక పురాణం అవుతుందా? కనుక ఈనాడు నేను ఎవరిని దూషించడం కాదు, లెక్క పెట్టడం కాదు, నేనేదో మొనగాన్నని కాదు, ఏదో నా యందు ప్రేమ కొద్దీ ఆదరభావం కొద్దీ ఏవేవో నన్ను గొప్పగా చెప్పారు, కానీ నేను మీకంటే సామాన్యుడు. భావం మాత్రం నాకంతది, భావంలో గొప్పవాడు. కనుక ఇది అంతరించింది ఈనాడు పురాణ కళ. ఎవడు పడితే వాడు ఏదో చెప్తాడు, కృష్ణతత్వం ఉంటాడు, రామతత్వం ఉంటాడు, తత్వంలే బొత్తంలే మాకు తెలిసత్తేగా. వాడేం చెప్పాడంటే ఏం చెప్పాడో తెలియటం లేదు. అదే మంచి పని, వాడికి రక్షణ. నువ్వేం చెప్పాడో తెలియకపోతే వాడికి యోగ్యమేగా. ఇదివరకు అట్లా ఉండేది కాదు. ఏదన్నా నోరు జారితే మా చిన్నతనంలో సభలో నుంచి ఏ శాస్త్రి గారు ఏమిటి ఆ దానికి అది అర్థం అదేనా అని అడిగేవాడు, చచ్చేవాడు, గుండెలు పగిలిపోయేది, గుండె గొడుగుల. ఇప్పుడు అట్ట కాదు, సభలో ప్రశ్నించరాదు. ఒక పండితుడు పురాణం చెబుతున్నాడు, ధోరణిగా చెబుతున్నాడు, జనం బాగా వస్తున్నారు. ఓ పండితుడు వచ్చాడు, పురాణం కర్మంగాలక అక్కడికి ఏదో రామాయణం జరుగుతున్నది అని ఏదో చెబుతుంటే అది పట్టుకుని ఏమండి ఇది ఎంతేనా అన్నాడు. సభలో ప్రశ్నించరాదన్నాడు ఆయన. ఈ భక్తులంతా లేచారు, కొట్టడానికి సిద్ధమైనారు. యా ఇంత ధోరణిగా వస్తుంటే పాడు చేశావని. ఇది పండి పురాణం చెప్పేవాడు రక్షణ. సరే, వీడు చాదస్తంలో వాడు, వెనకటి వాడు కొంచెం మా చాదస్తం మనుషులు లేండి, కొంచెం మాకంటే పూర్వవాడు ఇంకా చాదస్తం. అయినా అట్టన్నాడు, ఏమిటి అసలు పొరపాటు నాదా వాడిదా అని మన్నాడు ఆయన మకా ఉన్న చోటికి వెళ్ళాడు. ఆయన ఆ తలుపు తీశాడు. వెళ్తున్నప్పుడు ఆయన చూశాడు వీడిని, తెలివిగలవాడు. ఆ పౌరాణికు చప్పులు లేచి వచ్చి రెండు కాళ్ళు పట్టుకున్నాడు. ఏదో పొట్ట కూసుకోసం నా తప్పలు పడుతుంటే నీకెందుకయ్యా, నీకోసం చెప్పానా అని రెండు చెప్పలు వాయించుకొని నేను బుద్ధిహీనుణ్ణి కనుక లోకము యొక్క పురాణ వ్యవహారాల సంగతి చెబుతున్నా.